రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ నియంత్రణ పాలనకు నిరసనగా గోదావరిఖనిలో జరుగుతున్న అక్రమ కూల్చివేతలపై ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో మౌన ప్రదర్శన నిర్వహించారు. మల్లేష్ అన్న కుటుంబం న్యాయం కోసం దీక్ష చేస్తున్న శిబిరం నుంచి ప్రారంభమైన ఈ నిరసనలో నిరసనకారులు మూతికి నల్లబట్టలు ధరించి ప్లకార్డులు చేతబట్టి గోదావరిఖని ప్రధాన చౌరస్తా పరిధిలోని పురవీధుల గుండా శాంతియుతంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం మళ్లీ దీక్షా శిబిరం వద్దకు చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి మాట్లాడుతూ అభివృద్ధి పేరుతో పేదల ఇళ్లను కూల్చివేయడం ప్రజాస్వామ్యానికి మచ్చ. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ నియంత్రణ పాలనలో గోదావరిఖనిలో జరుగుతున్న అక్రమ కూల్చివేతలు అన్యాయానికి పరాకాష్ట. మల్లేష్ అన్న కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి. ఇల్లు కూల్చిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలి.
సంబంధించిన యజమాని అయినా, ఇల్లుకు సంబంధించిన యజమాని అయినా పట్టా కాగితం చేతిలో ఉన్నదంటే పూర్తి భరోసా, ఈ ప్రాపర్టీ నాదనేటువంటి ఒక ధైర్యంతో ఆ లబ్ధిదారుడు ఉంటాడు. కానీ అలా రామగుండంలో గోదావరిఖనిలో ఏంటంటే పట్టాలు చెల్లయి, ఇక్కడ కాగితాలు చెల్లయి, ఎమ్మెల్యేనే నాదే రాజ్యాంగం అంటాడు. కాబట్టి అలా ఎంతోమంది పేదలు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి వైఎస్ఆర్ పట్టాన్ని కూడా ఇవాళ బేఖాతరు చేసుకుంటా ఎమ్మెల్యే అనేక మంది లబ్ధిదారుల ఇళ్లను కూలగొడుతూ ఇవాళ పేదల బతుకులతో ఆడుకుంటా ఉన్నాడు. అందులో భాగంగానే 7 రోజుల కిందట సిరిశెట్టి మల్లేష్ అన్న ఇల్లు మరి నిర్దాక్షిణ్యంగా అర్ధరాత్రి దొంగల్లాగా వచ్చి కూల్చేస్తే 7 రోజులకెళ్ళి ఇక్కడ టెంట్ వేసుకొని ఆ కుటుంబంతో పాటుగా ఇంతమంది కూసున్నా కూడా మరి నిమ్మకు నీరెత్తినట్టుగా ఇవాళ ఎమ్మెల్యే వ్యవహారం అనేది చాలా అత్యంత అమానుషంగా భావిస్తూ ఉన్నాము. వెంటనే బాధితులు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఎమ్మెల్యేని కూడా ఒకటి మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ నువ్వు బూడిద పైసలు కోట్ల రూపాయలు తిన్నా ఏ ఒక్కరోజు అడగలే, మట్టి పైసలు తిన్నా అడగలే, ఇలా ఇసుక పైసలు ఇసుక మాఫియా చేసినా అడగలే, ఇక్కడే ఉన్నటువంటి ఓపీ కాంట్రాక్టర్లను బెదిరించి కోట్ల రూపాయలు తిన్నా అడగలే, గుళ్ళ పేరు చెప్పి కోట్ల రూపాయలు వసూలు చేసినా అడగలే, మొన్నటికి మొన్న 46 గుళ్ళు అర్ధరాత్రి దొంగల్లాగా చొరబడి కూలగొట్టిర్రు. అయినా కూడా ఇలా బాధితుల యొక్క పేదల యొక్క కడుపు కొట్టేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రతి గొంతుగా కూడా ప్రశ్నిస్తుంది. కాబట్టి ఎమ్మెల్యే ఇప్పటికైనా నువ్వు ఆలోచన చేయి, నీ బుద్ధిని మార్చుకో, బాధితులకు న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేయమని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాము. ఒకటి మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, ఈ 1-2 రోజులలో నువ్వు కనుక దిగివచ్చి బాధిత కుటుంబాలకు న్యాయం చేయనట్టయితే ఖచ్చితంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడి అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ 2 రోజులలో నువ్వేదైతే బుల్డోజర్ తోటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నావో అదే బుల్డోజర్ నీ ఇంటి మీదకి కూడా వస్తుంది అనేటువంటి విషయాన్ని మళ్ళీ మారు హెచ్చరిస్తూ మరి బాధిత కుటుంబానికి మేము పూర్తి స్థాయిలో నిరంతరం కూడా వారికి న్యాయం జరిగే వరకు వారి వెంట ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అన్ని రకాల పర్మిషన్లు ఉన్న సిరిసేటి మల్లేష్ గారికి జరిగిన గాయం ఊరికి జరిగిన గాయంగా అందరూ భావించారు కాబట్టి ఈరోజు జేఏసీగా ఏర్పడి ఇక్కడ రావడం జరిగి సంఘీభావం చెప్తడం జరిగింది. ఇల్లీగల్ పనులు చేసిన వాళ్ళకు తెలుసు ఇల్లీగల్ అంటే ఏంటిదో. ఇల్లీగల్గా మరి లీగల్గా ఉన్న వ్యక్తులు చట్టబద్ధంగా వైఎస్ఆర్ పట్టా ఉండి మరి సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఒక గ్రూప్ 1 ఆఫీసర్ చేత రిజిస్ట్రేషన్స్ ఉండి చట్టబద్ధంగా పన్నులు కడుతూ కరెంటు మీటర్ ఉంటూ ఇంత చరిత్రగా 40 సంవత్సరాలు ఉన్నదాన్ని నేను లాగేసుకుంటా ఏకపక్షంగా ఇది నా రాజ్యము అంటే చెల్లదు. చట్టబద్ధంగానే ఎవరైనా వ్యవహరించాలి. నువ్వు అది చెల్లదు అంటే నీ ఎమ్మెల్యేగిరి కూడా చెల్లదని చెప్పేసి మేము అనాల్సి వస్తుంది. అప్పుడు ఇంకా అశాంతి రాజ్యం వెళ్తుంది. ఇక్కడ మేము శాంతియుత నిరసనలు చేస్తున్నాం. రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది, నిరసన చెప్పే హక్కు ఆర్టికల్ 21 ప్రకారం మాకున్నది. ఎవరో దయాదాక్షిణ్యాల మీద రాజ్యాంగం స్వేచ్ఛ రాలేదు. ఈరోజు నిరసన చేయొద్దు, ఆ ప్లకార్డులు ఏంది, ఇవి ఏంది, ఏం ప్లకార్డులల్లో ఏం రాయాలో మీకు చెప్పాలా అంటే మీరు ఏం రాసిచ్చిన స్క్రిప్ట్ను మొన్న కృత్రిమంగా షాపులను కృత్రిమంగా స్క్రిప్ట్ రాసిచ్చినట్టు మేము రాసిచ్చే పరిస్థితి లేదు. ఇది అందరూ ఊరికి అందరికీ జాగరూకత ఉండాలి. వైఎస్ఆర్ పట్టా ఉన్న ప్రతి ఇల్లు కూడా ఈ యొక్క దుర్మార్గాన్ని ఖండించాలి. 40-50 సంవత్సరాల నుంచి ఈ ఊళ్ళో నివాసం ఉంటున్న అందరూ కూడా అభద్రతలో ఉన్నారు, డేంజర్లో పడ్డది, బుల్డోజర్ పాలిటిక్స్ అవుతున్నాయి, నచ్చని వాడిని కూల్చేసే కార్యక్రమం జరుగుతున్నది. కాంగ్రెస్ వాళ్ళు ముదుర్లు, వాళ్లకు దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉంటుంది. నవ్వుకుంటాళ్ళు, రాజకీయ నాయకులే అంటాళ్ళు, ఎవడంటలేరు, ఎవరు బయటికి అత్తలేరు అంటాళ్ళు. మీకు రేపు చెప్పువాటి కొట్టినట్టు తీర్పిచ్చినప్పుడు తెలుస్తుంది. ఇప్పటికే పంచాయతీ ఎలక్షన్స్లో తీర్పిచ్చిళ్ళు. ఇక రాబోయే మున్సిపల్ ఎన్నికలు పెట్టడానికి భయం జంకింది. మీరు చేసిన గాయాలు, లక్ష్మీనగర్లో చేసిన గాయాలు, మీ బారిన పడని వ్యక్తి లేడు. అది వ్యాపారం కానీ, చిరు వ్యాపారం కానీ, పేదవాడు కానీ ప్రతి ఒక్కరి మీద దాడి చేసిళ్ళు. అక్రమ సంపాదన సంపాదించుకుంటే ఎవడేమనడు కానీ ఈ విధంగా పేదలను దోచిపెట్టి పేదలను ఇబ్బంది పెడదామంటే మాత్రము ఖబర్దార్. రాజకీయ చైతన్యము, ఉద్యమాల పురిటిగడ్డ 41 రోజులు సకల జనుల సమ్మె చేసిన చరిత్ర ఉన్నది. ఇక్కడ జీతభత్యాలు తీసుకోకుండా మరి ఉమ్మడిగా పోరాడిన చరిత్ర ఉన్నది. మెడలు వంచి తెలంగాణ తీసుకున్న చరిత్ర ఉన్న ఈ ప్రాంతం మా హక్కులను ఏ విధంగా రాబట్టుకోవాలో తెలుసు. మీరు నవ్వుతే నవ్వులాటగా ఉండవచ్చు కానీ రేపొద్దున ఏడ్చే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
రోజులుగా ఇక్కడనే కూర్చొని ఉంటాన్నా. ఇక్కడనే కూర్చొని ఉంటాన్నా అంటే పొద్దున్నేమో మున్సిపల్ అధికారులు ఆగమేఘాల మీద 4:30 ప్రాంతంలోనే 2 జేసీబీలు పెట్టి సగం కూలగొట్టారు. ఆ అబ్బాయి విజయ్ బెదిరించి అర్ధరాత్రి పూట ఉన్నిల్లును కూలగొట్టారు. నాకు ఏ ఆధారం లేదు. లేదని నేను నా ఇంటి ముంగటనే నేను కూర్చొని ఉంటాను. సరే, నేను కూర్చొని ఉంటానా, వీళ్ళు బాధితులు, నేను బాధితురాలుగా మొదట కూర్చున్న తర్వాతనే ఈ అన్నలు, ఈ అక్కలు వీళ్ళందరూ వాళ్ళు చెల్లించి ఇక్కడికి వచ్చి నాతోటి పోరాటం చేస్తారు. నేను వారం రోజుల నుంచి గోదావరిఖని నడి బొడ్డులో చౌరస్తాలో కూర్చున్నా నా పిల్లలతో పాటు. నేను ఏ అధికారులకు కనబడతలేమా? ఏ అధికార పార్టీ వాళ్ళకు మేము కనబడతలేమా? మీ తప్పు లేదు, సరే మీరు ఎందుకు వచ్చి మీకు ఏం జరిగిందని ఇంతమంది అడిగినప్పుడు మీరు ఎందుకు అడుగుతలేరు? ఏదైతే నా ఇంటి ఎదురుగా ఉందో చెట్టు, చెట్టు సాక్షిగా నా ఇంటిని ఊలగొట్టిరు మీరు. మీరు ఊలగొడితే వెళ్ళిపోతురి, మరి నేను ఎక్కడికి వెళ్ళిపోవాలో, నా పరిస్థితి ఏంది చెప్పండి. అన్నలారా మీకు లేరా ఆడబిడ్డలు? నేను మీ ఆడబిడ్డను అనుకోండి, రండి ఇక్కడ మాట్లాడదాం. ఆ చెట్టు సాక్షిగా మాట్లాడతారా? నా కూలిపోయిన శిథిలాల సాక్షిగా మాట్లాడతారా? అది కాదనుకుంటే నడి చౌరస్తాల గాంధీ మహాత్ముని సాక్షిగా మాట్లాడతారా? నాకు అన్ని అనుమతులు ఉండి పట్టా ఉండి అన్నీ ఉన్నా నడి గోదావరిఖని నడి చౌరస్తా ఉన్న నాకే దిక్కు లేదంటే ఎక్కడనో లోపల ఎవరికన్నా మారుమూల జరుగుతుంది. ఏంటిది పరిస్థితి చెప్పండి? జరిగిన వెంటనే పోలీస్ అధికారులకు కూడా చెప్పినాం. ఏది మరి పరిస్థితి మాది? గజ గజ వణికే చలిలో ఒక్కొక్కరు ఇంట్లో కూడా 4-5 దుప్పట్లు వండుకొని కప్పుకొని పట్టుకునే పరిస్థితి ఉంది. అయినా మేము నడి రోడ్డున పిల్లల్ని పట్టుకొని ఉంటాను 7 రోజుల నుంచి. ఎక్కడన్నా ఏ నియోజకవర్గంలో ఇట్లా జరిగిందా? పెద్దపల్లి ఉంది, జిల్లా అయింది, అక్కడ కూడా రోడ్లు వెడల్పులు చేసిర్రు. ఎప్పుడైనా ఇలాంటి సంఘటనలు జరిగినాయా? ఉన్న వాళ్ళని కొట్టి తీసుకున్నారు కావచ్చు, ఇంకేదైనా జరిగింది కావచ్చు, కానీ సామాన్య జనానికి ఇబ్బంది కలిగే పరిస్థితులు ఇన్ని 30 సంవత్సరాలలో ఎప్పుడన్నా జరిగినాయా చెప్పండి? ఎవరన్నా సామాన్యులం ఇట్లా జరిగిందని రోడ్డుకెక్కిన దాఖలాలు ఉన్నాయా? మేము ఎందుకు రోడ్డున పడాల్సిన అవసరం? మమ్మల్ని ఎందుకు పడేసిరు రోడ్డున చెప్పండి? మేము అదే ఉంటే మేము ఏ కవర్లు కట్టుకుని ఏది కట్టుకుని ఉందాం కదా. అందరికీ బిల్డింగ్లు ఉండాలనే ఏం లేదు కదా మాకు. ఎవరు పడితే వాళ్ళు ఎమ్మెల్యే అని బెదిరించచ్చా, చేయొచ్చా మరి అలాంటి పనులు? మేము మీ పేరు చెప్పినని సాక్ష్యాధారాలతో సహానే చేస్తున్నాం కదా. మాకెందుకు అధికారులు కానీ అధికార పక్షం వాళ్ళు కానీ ఆ చెట్టు కింద ఉండి కూలగొట్టిన అన్నదమ్ములు కానీ ఆ బయ్యలు కానీ మరి ఎందుకు అత్తలేరన్నా, ఎందుకు మాట్లాడతలేరన్నా మీ తప్పు లేనప్పుడు చెప్పండి? నా దగ్గర అన్నీ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, నేను కట్టుకున్నా, నేను ఉన్నా, నా గూడు పోయింది, నేను కూర్చున్నా, నేను మీ మీదనే ఆరోపణ చేసిన. అధికారుల మీద కూడా మీ కంకర ఉంటుంది, మీ ఇసుక ఉంటుంది, మీ సిమెంట్ ఉంటుంది, మీ రాడు ఉంటుంది, మా ఇల్లే ఉండదా అండి చెప్పండి? మరి కూలిపోయిన ఇంటి కింద రాత్రి మేము వండుకుందాం కావచ్చు, చచ్చిపోతే మా పరిస్థితి? ఈ నడి నగరం నడి బొడ్డునే ఇట్లా జరుగుతుందంటే ఇక్కడ ఎక్కడన్నా ఏ మన దాంట్లో ఇక్కడ ఉందా? గోదావరిఖనిలోనే ఇట్లా నడుస్తుందా చెప్పండి? నాకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పట్టా ఎంతమంది ఉందో దీనికి అధికారులు బాధ్యత వహిస్తారా? అధికార పార్టీ వాళ్ళు వహిస్తారా? చెట్టు సాక్షిగా కూలగొట్టిన బయ్యలు దానికి బాధ్యత వహిస్తారా? వహించి దయచేసి రండి, చేయండి. అది కాని పక్షంలో నిరాహార దీక్ష చేసుకుంటాను నేను. మళ్ళా నాకు సంఘీభావంగా వచ్చిన వాళ్ళని అనాల్సిన పని లేదు. నేను కూర్చున్న మొట్టమొదట నేను కూర్చొని నా కడుపు మంటకు నేను నన్ను చెంపదెబ్బ కొట్టనుండ్రి, కొట్టి తిట్టనుండి, నేను భరించుకుంటా. అంతేగాని నా కడుపు మీద కొట్టి మమ్మల్ని రోడ్డుకి వేసిన తర్వాత, నేను రోడ్డుకి ఎక్కిన తర్వాత వాళ్ళు వచ్చిర్రు. దయచేసి వాళ్ళని కాదు, రండి మీరు ఇక్కడికి వచ్చి కొట్లాడండి. నేనేమన్నా చాటు కొట్లాడుతానన్నా చెప్పండి? సాక్ష్యాలు లేకుండా కొట్లాడుతానా? ఆధారాలు లేకుండా కూర్చున్నానా? రండి ఇక్కడికి రండి, నాకు న్యాయం చేయండి, అంతే.